అలాని ఆయన అలాగే వదిలేద్దామంటావా?
వాడిని తప్పు చెప్పి లాభం ఏంటి? దీనికేమైంది? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆ రోజు నేను చెప్పేది వినుంటే. అంత ఓర్పు కూడా లేదు కదా.
అమ్మా, సుభాష్ ఇంట్లో మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారమ్మా. సబేష్తో నీ పెళ్లి చేయమంటారు.
పైకి
వదలరా, వదలరా నన్ను,
అన్నా, ఊరుకోండి అన్నా, వద్దన్నా అన్నా, ఊరుకోండి.
వదలరా.
దా కూర్చో, దా కూర్చో.
తను నేను ఒక ఐటెంగా నేను ఫిక్స్ అయిందిరా.
రేయ్
వాడిని తీసుకుని దయచేసి వెళ్ళిపో.
అన్నా,
వెళ్ళమంటున్నాను, వెళ్ళు.
సరే, నువ్వు మారిపోయావు.
అన్నా అలా కాదు అన్నా.
మరెందుకు సార్ ఆ ఫోన్ బూత్లో 9 నెంబర్ మాత్రం నొక్కి జైలుకే అనౌన్స్మెంట్ ఇచ్చావంట? నీ పరోల్లో వెళ్తున్నా, నీ పరోల్లో వెళ్తున్నా అని.
అది అదే నేను ఫోన్ నెంబర్లో గుర్తుంచుకోలేను కదా. అదే
రే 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 రే, అది నువ్వు 10 నంబర్లు తప్పేసి చెప్తే ఒప్పుకుంటా. నువ్వు 9 నంబర్లు మాత్రమే కదా నొక్కావు. ఓ, చివరి నెంబర్ మర్చిపోయావా? సరే అయితే ఆ చివరి నెంబర్ మర్చిపోయావు అనుకుందాం. 0 నుంచి 9 నెంబర్ దాకా మార్చి మార్చి చేస్తుంటే ఏదో ఒకటి క్లిక్ అయ్యేది కదా, ఎందుకు చేయలేదు?
నేను లెక్కల్లో వీక్రా, వచ్చి ట్యూషన్ తీస్తావా?
ఇదిగో తీసుకో. మేమిద్దరం అబద్ధ పోటు మాత్రం అమ్మ మీద అయ్యాం. మా అమ్మ మీద ఒట్టేసి చెప్పాడు కాబట్టి నేను నమ్మచ్చు, కానీ కోర్టు నమ్మదు. అందుకని ఒక స్ట్రాంగ్ అయిన పాయింట్ అవసరం ఉండింది వాణ్ణి ఫరోల్లో తీయడానికి.
నేను ముందులా.
నేనే చివరికి చూపించేందుకు నేనే విన్ను. వాడికి సమీరా గుర్తొచ్చేలా చేశాను, ఏదన్నా చెప్తాడని. కానీ వాడు సింపతి సీన్ క్రియేట్ చేసి మళ్ళీ అక్కడికే వచ్చి ఆగాడు.
చేసుకుంటానని చెప్పండి నాని.
నువ్వు కూడా తనలాగా నన్ను నమ్మకుండా బాధ పెట్టొద్దురా. రే తమ్ముడు, నా కోసం ఒకే ఒకటి చేయరా, ఒకే ఒకసారి పరోల్ అప్లై చేయరా. హైకోర్టులో, హైదరాబాద్లో వద్దురా, విజయవాడలో అప్లై చేయి, దొరుకుతుందిరా.
కుదరదురా.
రే రే రే,
హే, నేను కావాలని చెప్పలేదురా. నేనే హైకోర్టులో అపీల్ చేయడం కోసం విచారించాను. లోయర్ కోర్టులో అపీల్ చేసి రిజెక్ట్ అయిన ఫెరోలు హైకోర్టులో అపీల్ చేసినా కూడా దొరకడం చాలా కష్టం అంట. మళ్ళీ అపీల్ చేసి టైం వేస్ట్ చేయాలని అనుకోవట్లేదురా. నేను వెళ్ళి అవ్వాల్సిన పని చూస్తాలే. దానికంటే ఒక పెద్ద ప్రాబ్లం ఉంది, సిగ్నల్. నిన్ను ఎలా అన్నా చంపి పాడేయాలని చెప్పి వాడు ఫుల్ పవర్ వాడినా వాడతాడు.
తనతో అంత క్లారిటీగా మాట్లాడి నాతో హైకోర్టులో అప్పీల్ చేద్దామంటావేంటి? తను చేసింది ప్రొఫెషనల్ పర్సనల్ మర్డర్.
మీరు అదే చెప్పండి మేడం, వాడు అందుకే అలా చేశాడు.
అన్నా అన్నా, కరికాలన్ వాడు మనుషులతో లోపలికి వస్తున్నాడు.
పెళ్ళి అయిపోయిందిగా, చూసుకుందాం పదండి.
అక్కడ బస్ నీట్కి అంతా రెడీ అవుతుంటే నువ్వు ఇక్కడేం చేస్తున్నావురా?
ఏం లేదన్నా, అదే తనకంతా తెలిసిపోయింది కదా.
అందుకో రే వెళ్ళరా, వెళ్ళి తన్ని నీ కంట్రోల్ తీసుకొచ్చే పని చూడు. పో, వెళ్ళి పని చూడరా.
సరే అన్నా.
పో. లొంగుతోందా చూడలేదా, లొంగించు, అర్థమైందా?
దొరికింది. కరిగాలని సమీరా రేపు విషయం బయటికి రాకూడదని అది థర్డ్ పార్టీ సంఘటనగా మార్చి సరెండర్ అయ్యాడు.
సార్, మీ అమ్మాయి పేరు చెప్పండి సార్. ఇప్పుడు మీరు పేరు
కూతురు జీవితం నాశనం అయిపోయింది.
సమీరా ట్రీట్మెంట్ రిపోర్టు, వాళ్ళ నాన్న ఇచ్చిన పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఎర్లీ ప్రూఫ్గా సబ్మిట్ చేస్తే హైకోర్టులో హియరింగ్ కూడా తీసుకోనన్న పరోల్ని
ఈడ అక్కడ
ఏమైందిరా?
హియరింగ్కి పిలుస్తారని గిఫ్ట్ మరియా చెప్పారు.
ఓ ఛ.
సమీరా, సమీరా,
ఏ ఏంటే ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావు? ఆగే.
సమీర్,
అయ్యో వీడా? సిస్టర్ సిస్టర్ ఒక్క
సమీరా,
ఏమైంది?
నిమిషం, ఒక్క నిమిషం. I love you sister.
Wow, ఇదేంటి పుదు టెక్నికా?
రే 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 మామ, ఒక్క నిమిషం రారా, ఒక చిన్న మ్యాటర్.
అలాంటిదేం లేదు.
ఓహో, కాపాడడానికి కొత్త టెక్నికా?
రారా.
అయ్యో అదంతా కాదు సిస్టర్.
అయ్యో అదేం లేదు.
నువ్వెందుకు రా నా సిస్టర్ని పిలుస్తున్నావు?
అవును, నువ్వెందుకు నా సిస్టర్ సిస్టర్ పిలుస్తున్నావు?
రే తెండ్రల్ని రేప్ చేశారంట్రా. మీ అన్న తన చూడడానికి వెళ్తున్నాడు. పదరా వెళ్దాం, త్వరగా త్వరగా పద
ఏంట్రా ఏమంటున్నావు?
రే ఏంటి, ఏమైంది?
పద. రే రే
దుర్మార్గుడు నిన్ను ఇలా చేసేసాడే.
పద పద.
అయ్యో దేవుడా,
సమీరా,
అయ్యో అయ్యో, నా కూతురు జీవితం బుగ్గి పాలైపోయింది.
సమీరా,
రే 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 రండ్రా, పట్టుకోండి.
అయ్యో అమ్మా తల్లి.
రే అన్నా
అయ్యో.
రే
అరే
అన్నా అన్నా ఆవేశపడు, ప్రశాంతంగా విను.
చెప్పేదండి చెప్పేదండి చెప్పేదండి, ప్లీజ్ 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 ఆవేశపడద్దు, నీకు చెప్పేది అర్థం చేసుకో కదా. అరే పట్టుకోండి అన్నా, ఆగన్నా, ఏంటన్నా
నా నా కాలరా పేషెంట్లు బయట తిరుగుతున్నారు, వాళ్ళకంటూ వార్డు ఉంది కదా, ఏంటిదంతా?
వద్దన్నా, ఆవేశపడద్దు చెప్తున్నానా
పడిపోతాను సార్.
త్వరగా వెళ్ళమ్మా.
ప్లీజ్ అన్నా, పట్టుకోండి.
ఆగండి, ఏమిటిది?
ఏం చేస్తున్నావు? పట్టుకో,
అదిగో అమ్మతో మాట్లాడు.
ఎందుకు ఇలా చేస్తున్నారు?
మాట్లాడు మాట్లాడు, అమ్మతో మాట్లాడు. దీంతో కలిపి ఇంకొక నిజాన్ని కూడా అబద్ధం చేయాలి.
నేను ముందులా లేను, మారాను. నవ్వొద్దు, నవ్వొద్దురా, చంపేస్తానా ఇలా, నవ్వొద్దు.
ఆపరా, ఈ సంవత్సరంలో పెద్ద కామెడీ చెప్పావు, నవ్వకుండా ఎలా ఉంటాను? నువ్వు మారిపోయావు, నేను నమ్మాలా? నేను పిచ్చాడునా?
నవ్వేసి, సరే నవ్వేసి, నువ్వు నవ్వడం ముగించు, నవ్వడం ముగించు.
పర్లేదు పర్లేదు, నువ్వు వచ్చేస్తే చెప్పు చెప్పు చెప్పు, పర్లేదు చెప్పు, కామెడీ చేస్తావు చెప్ప, ఏం కాదు చెప్పరా.
చెప్పరా.
మర్చిపోలేని కొన్ని విషయాల్ని మానేసి పూర్తిగా మారేశాను. అర్థమవుతోంది, నా దశ మారాడు అని వాడి నోటితోనే చెప్పాడు. అలాగే కదా ఉంది, ఉంటుంది, అలాగే ఉంటుంది. నేను జైల్లో చెరుకు తోటలో పనిచేస్తున్నాను. సంతోషంగా ఉన్నానా తెలీదు, కానీ ప్రశాంతంగా ఉన్నా. ఏదో ఉపయోగపడేలా చేసేలాగా. విజయవాడలో ఉంటూ వ్యవసాయానికి నాకు ఏ సంబంధం లేనట్టు నేను బాగా పనిచేస్తున్నానని నన్ను పిలిచి పక్కన నిలబెట్టుకుని సూపరింటెండెంట్ ఫోటో తీసుకున్నారు.
నిన్ను ఫోటో తీశారా?
అది ఈరోజు సాయంత్రం వార్తాపత్రికలో వస్తుందిరా.
నీ మొహం పేపర్లోనా?
అది వచ్చిన వెంటనే అమ్మకు ఫోన్ చేసి చెప్పుంటే చాలా సంతోషించుంటుందిరా. నా కోసం ఒకటి చేస్తావా రే? నా కోసం ఒకటి చేస్తావా? ఆ పేపర్ తీసుకెళ్ళి అమ్మ కళ్ళకు చూపించి పక్కన పెట్టేస్తావా? అది ఇక్కడే ఇక్కడే ఎక్కడో ఉంది. మనం ప్రేమతో చూస్తాం తల్లి. కానీ దాన్ని ఒకే ఒకసారి చూడాలరా.
జీవితంలో మొదటిసారి నేను చూస్తే పాపం అనిపిస్తుందిరా. అదెలారా, మంచోడైనా సరే చెడ్డోడైనా సరే అమ్మంటే ఇంత ఇష్టం.
తెలియట్లేదురా, తెలియట్లేదు.